Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో కాకరకాయ కర్రీని అస్సలు చేదు లేకుండా, కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేలాగా కాకరకాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాకరకాయల్ని క్లీన్ చేసుకుని ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకుని తీసుకోండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా మీడియం సైజులోకి కట్ చేసుకుని బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అండ్ అలానే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసేసుకుని ఇప్పుడు మనం వేసుకున్న పసుపు ఉప్పు కూడా కాకరకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత వీటిని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత వీటిని కొంచెం కొంచెంగా ఇలా చేతిలోకి తీసుకుని బాగా పిండేసుకోవాలి. ఈ కాకరకాయలోకి వాటర్ అన్నీ కూడా వచ్చి ఉంటుంది కదా, ఆ వాటర్ అన్నీ పోయేలాగా కొంచెం కొంచెంగా తీసుకుని బాగా ప్రెస్ చేసి ఇలా పిండేసుకోండి. ఇందులో నుంచి వాటర్ అన్నీ కూడా పోయేలాగా అన్నిటినీ కూడా ఇలా బాగా ప్రెస్ చేసి పిండి పక్కకు తీసేసుకోండి. ఇందులోనే హాఫ్ చేదంతా పోతుందన్నమాట మనకి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా ఒక బౌల్లోకి వేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి కాకరకాయలను వేయించుకోవటానికి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని ఒక సెవెంటీ పర్సెంట్ పాటు మీడియం ఫ్లేమ్లోనే ఇలా బాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఆయిల్లోనే సెవెంటీ పర్సెంట్ బాగా కుక్ అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోనే పల్లీలు వేగేంత వరకు కూడా ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. అండ్ అలానే వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు అండ్ అలానే వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే మూడు ఎండుమిర్చి అలానే ఆరు లేదా ఏడు వెల్లుల్లిని కూడా వేసుకుని వీటిని లో ఫ్లేమ్లోకి ఉంచుకుని బాగా కలిపేసుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు ఈ వేయించుకున్న పప్పులన్నీ కూడా బాగా చల్లారేంత వరకు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులన్నీ కూడా వేసేసుకుని వీటిని బాగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకుని తీసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అందులోనే కొన్ని కరివేపాకును కూడా వేసుకుని ఇప్పుడు ఇవి వేగేంత వరకు ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన టమాటోలను కూడా వేసుకోండి. ఈ టమాటోలకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా వేయించేసుకోవాలి. ఈ టమాటోలన్నీ కూడా ఇలా బాగా మెత్తగా మగ్గేంత వరకు కలుపుకున్న తర్వాత ఇందాక మనం సెవెంటీ పర్సెంట్ వేయించుకుని తీసుకున్న కాకరకాయలన్నింటినీ కూడా వేసేసుకుని ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, రెండు టీ స్పూన్ల ధనియా పౌడర్ని కూడా వేసి ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని వాటి పులుసు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక్క నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుకొని నెక్స్ట్ ఇందులోకి వాటర్ వేసుకోండి. మీకు కర్రీలోకి ఎంతైతే కావాలో అంత వాటర్ని వేసుకుని ఒకసారి అన్నిటిని బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఉప్పు కారాలు ఒకసారి చూసుకుని ఏమైనా తక్కువగా అంటే వేసుకుని కలుపుకుని ఇందాక మనం గ్రైండ్ చేసుకుని తీసుకున్న పౌడర్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోండి. అంతే అండి, మనకి కాకరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అస్సలు చేదు ఉండదన్నమాట. వీటిని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.